మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం, జగములోన వెలుగు నింపే తేజం సాయి.
సంస్కృతం చదవడం రాదన్న నానాసాహెబ్ నిమోన్కర్తో బాబా, పర్వాలేదు, ఈ మసీదు తల్లే నీకు సంస్కృతం నేర్పుతుంది, భాగవతం చదువు అన్నారు.
సాయిరామ్ శ్రీ సాయిరామ్, సాయిరామ్ బాబా సాయిరామ్, సాయిరామ్ శ్రీ సాయిరామ్.
అతడు అలాగే భాగవతం చదవడం ప్రారంభించాడు. కొద్ది కాలానికి అతడికి ఆ గ్రంథం అర్థమై దీక్షిత్, జోగ్ మొదలైన పండితులకు కూడా జటిలమైన శ్లోకాలను వివరించగలిగేవాడు. అదేవిధంగా బాబా ఒక భక్తునికి హిందీ పుస్తకం ఇచ్చి అతనికి హిందీ నేర్పించారు. నేనెవరి నుండైనా 1 రూపాయి దక్షిణ తీసుకుంటే దానికి 10 రెట్లు తిరిగి ఇవ్వవలసి ఉంటుంది అంటారు బాబా.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
అదేవిధంగా షిరిడీలో ఒక భక్తుని వద్ద 20 రూపాయలు దక్షిణ తీసుకుని 20,000 రూపాయలు అనుగ్రహించారు బాబా. ఈ సంఘటనను బట్టి భక్తుని అనుభవాల ద్వారా తమ వచనాలు ఎప్పటికీ నిత్య సత్యాలని బాబా నిరూపిస్తున్నారు. జై సాయిరామ్.